5వ తరగతి తెలుగు వాచకం సాధన, సాధనా పత్రం 6. మొదటి పాఠం ఏ దేశమేగినా, ఇది సంసిద్ధతా పాఠం. పేజీ నెంబర్ 6లో పదజాలం అని ఇవ్వడం జరిగింది. ఇందులో ఆ అనేది చూడండి. కింది వాటిని గమనించండి. కా, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ వంటి అక్షరాలను తేలికగా పలుకుతాం. ఇలా తేలికగా పలికే అక్షరాలను అల్ప ప్రాణాక్షరాలు అంటారు. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ వంటి అక్షరాలను ఒత్తి పలుకుతాం. ఇలా పలికే వాటిని మహాప్రాణాక్షరాలు అంటారు. అంటే క, దీనిని తేలికగా పలుకుతూ రాశాం. ఖ, ఈ అక్షరాన్ని కొంచెం ఒత్తి పలికాం. తేలికగా పలికేటువంటి అక్షరాలని అల్పప్రాణాక్షరాలని, ఒత్తి పలికేటువంటి అక్షరాలని మహాప్రాణాక్షరాలని అంటాం. అల్పప్రాణాక్షరాలు మరియు మహాప్రాణాక్షరాలతో కింద కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. వాటి మధ్య తేడాన్ని గమనిస్తూ మనం ఆ అక్షరాలు ఉన్నటువంటి పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. మొదటిది కలం. క లం కలం. శంఖం స సం ఖ ఒత్తు ఖ శంఖ, పక్కనే పూర్ణాంకం. శంఖం. ఈ కా పలికినప్పుడు తేలికగా పలికాం. క కలం. శంఖం, ఇక్కడ ఖాని పలికినప్పుడు ఒత్తి పలికాం. కాబట్టి ఇది అల్పప్రాణాక్షరం, ఇది మహాప్రాణాక్షరం. గంట ఘటం. గంట గ గంట. ఘటం ఘ ఒత్తి పలికం. ఘ టం ఘటం. గ ఘ అల్పప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. అల్పప్రాణాక్షర పదం మహాప్రాణాక్షర పదం. చలం పించం. చలం చ లం చలం. పించం పిం ఛ ఒత్తు ఛ, పక్కనే పూర్ణాంకం. పించం చలం పించం చ ఛ అల్పప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. జలం ఝషం. జ లం జలం. ఝషం ఝ ష జష, పక్కనే పూర్ణాంకం. జషం, జలం జషం, జ ఝ అల్పప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. తర్వాత కటకం కంఠం, కటకం కట కం కటకం, ట అల్పప్రాణాక్షరం. కంఠం కం ఠ ఒత్తు ఠ పక్కనే పూర్ణాంకం. ఇది మహాప్రాణాక్షరం. ట ఠ అల్పప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. డమరు ఢంకా, డమరు ఢంకా, ఢ ఢం కా ఢంకా, డ ఢ అల్పప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. డ ఢ డమరు ఢంకా. తబల కథ, తబల తబల తబల, కథ క థ ఒత్తు థ కథ, త థ అల్పప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. త థ తబల కథ. తర్వాత దయ ధర, దయ ద య దయ, ధర ధ ర ధర, దయ ధర, ద ధ అల్పప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. చివరిది పలక ఫలం, ప ల క పలక, ఫ ఒత్తు ప లం ఫలం, పలక ఫలం, ప ఫ అల్పప్రాణాక్షరం మహాప్రాణాక్షరం. పాని తేలికగా పలుకుతాం, ఫాని ఒత్తు ఫాని ఒత్తి పలుకుతాం. ఈ విధంగా ఇక్కడ ఇచ్చినటువంటి పదాల్లో అల్పప్రాణాక్షరాల్ని మహాప్రాణాక్షరాల్ని గుర్తించాం. అలాగే అల్పప్రాణాక్షరాలతోనూ మహాప్రాణాక్షరాలతోనూ ఉన్నటువంటి కొన్ని పదాలని చదువుతూ రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని అల్పప్రాణ మహాప్రాణాక్షర పదాలని మీరు ప్రయత్నం చెయ్యాలి.